హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే చేశాను ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు కొబ్బరిలో చేస్తున్నాము. కొబ్బరికాయలు అయితే ఐదు కాయలు తీసుకున్నాము. బెల్లం అయితే కేజీ బెల్లం తీసుకున్నాము. కొబ్బరి అలా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం అయితే కేజీ తీసుకున్నాం. కొంచెం యాలక్కాయలు కూడా వేస్తున్నాం కొబ్బరితో పాటు. కొబ్బరిలో చేస్తాము. మొత్తం అలా మిక్సీ పట్టేసుకున్నాము. అంతా కలిపేసుకోవాలి ఒకసారి. కొంచెం వాటర్ వేసుకోవాలి లాస్ట్లో. అది బాగా ఉడకబెట్టాలి ఇప్పుడు దాన్ని. కొబ్బరి హెల్త్కు చాలా మంచిది, బెల్లం మంచిది. బెల్లం ఐరన్ పుష్కలంగా ఉండిద్ది. దీన్ని అయితే ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి బెల్లం కలిపి కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. నేను జున్ను పాలు కూడా కాస్తున్నాను. ఇవి జున్ను పాలు, ఇవి నిన్న ఈనిన గేదె పాలు. ఇవి అర లీటర్ అయితే పోసాను, లీ లీటర్ అయితే మామూలు పాలు పోసాను. ఇందులో బెల్లం, యాలకుల పొడి, మిరియాల పొడి, కళ్ళుప్పు కొంచెం వేసాను. దాన్ని కూడా కాస్తున్నాను పక్కన. ఇది బెల్లం కరిగే వరకు మనం ఉడకబెట్టుకోవాలి, కొంచెం పాకం అయ్యే వరకు. మరీ గట్టిగా అవ్వకూడదు, కొంచెం లూజ్ లూజ్గా గ్రేవీగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. జ్యూసీగా ఉంటే కొబ్బరి లూజ్ బాగుండిద్ది. నేనైతే లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. హెల్దీ కొబ్బరి చాలా మంచిది హెల్త్కి. కొబ్బరి బెల్లం మంచిది, చాలా మంచిది. జున్ను కూడా హెల్దీ ఫుడ్, జున్ను కూడా చాలా మంచిది. జున్ను కూడా తింటూ ఉండాలి అప్పుడప్పుడు, మన గేదె పాలు అవి. దీన్ని అయితే ఇంకా చక్కగా ఉడకబెట్టాలి. ఇంకా బెల్లం గడ్డలు కూడా ఉన్నాయి, కరగలేదు. ఇవి ఉడకాలి ఇంకా బాగా. జున్ను కూడా ఇంకా ఏం అవ్వలేదు. ఇవి ఫస్ట్ రోజు ఈనిన పాలే కాబట్టి ఎక్కువ మామూలు పాలు పోసుకుంటే తింటానికి బాగుండిద్ది. అలా కాసుకుంటే అసలు తినలేము, రబ్బర్లాగా సాగిద్ది.
ఇదైతే ఉడుకుతుంది, ఇంకా బాగా ఉడకాలి. మా జున్ను పాలు అయితే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఆవిరి మీద వండుకున్నా బాగుండిద్ది, కేకుల్లా కట్ చేసి తినొచ్చు. ఆవిరి కన్నా ఇలా చాలా బాగుండిద్ది. అయిపోవచ్చింది జున్ను. ఇది కూడా ఇంకా అయిపోవచ్చింది. ఎమ్మి ఎమ్మి జున్ను రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ జున్ను. లౌజ్ కూడా అవుతూ ఉంది, ఉడుకుతూ ఉంది. నల్ల బెల్లం జున్నులో కూడా నల్ల బెల్లం, రంగీన్ బెల్లం. కొబ్బరిలో చదివితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా దీన్ని ఉండలు చేసుకోవటము. హెల్దీ కొబ్బరి, హెల్దీ ఫుడ్. కొబ్బరి ఉండ రోజుకొకటి తింటే మంచిది ఆరోగ్యానికి. జున్ను జున్ను రెడీ. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని లడ్డూ చేసుకుందాం కొంచెం చల్లారిన తర్వాత. ఇలా అయితే లడ్డూ చేసేసుకుంటున్నాం. ఎమ్మి ఎమ్మి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాంగ్ వీడియో అయితే చూడండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. లైక్ అయితే ఉండి, లైక్ ఇంపార్టెంట్, లైక్ మర్చిపోవద్దు. ఓకేనా? Healthy food. Okay friends, bye bye.